ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతుందో దిష్టి, దాన్ని దృష్టి అని కూడా అంటూ ఉంటారు. అంటే దృష్టి పడడము అంటూ ఉంటారు. అది చాలా మందికి దీంట్లో కన్ఫ్యూజన్, అనుమానం ఉందో లేదో, అసలు ఉంటే ఇలా నిజంగానే పనిచేస్తుందా, ఇలాంటివన్నీ తర్కించడం కానీ ఉండాలి. ప్రతి మనిషిలో కూడా ప్రశ్నించేటువంటి గుణము ఉండాలి, తర్కించేటువంటి తత్వము ఉండాలి, నిజానిజాలు తెలుసుకోవాలి. అప్పుడే మనిషి మేధావిగా మారుతాడు. అందులో శాస్త్రం నిజంగా శాస్త్రంలో ఇది ఉందా, దిష్టి అనేటువంటిది ఉందా, మరి లేకుండా ఇది ఏమైనా ప్రాచుర్యంలోకి వచ్చిందా, అసలు ఉందనడానికి దీనికి ఏదైనా మనకు ఆధారం ఉందా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. చిన్నపిల్లలు బోరన ఏడుస్తూ ఉంటారు. చిన్న బయటికి తీసుకెళ్ళినప్పుడు, ఇంటికి రాగానే అందరూ ఏడుస్తారని నేను చెప్పను. నైంటీ పర్సెంట్ ఆఫ్ పిల్లలకి జరుగుతూ ఉంటుంది సాయంత్రం అప్పుడు అది తీసుకెళ్ళినప్పుడు. అది చూడండి మనం. అందుకే సాయంత్రం మనకి ఎప్పుడైతే చీకటి పడుతుందో అందుకే పిల్లల్ని బయటకు తీసుకెళ్ళకండి. ఒకవేళ అత్యవసరమై ఏ హాస్పిటల్కో ఎక్కడికో తీసుకెళ్ళాల్సి వస్తే మొత్తం కవర్ చేసుకొని తీసుకెళ్ళండి అంటారు. అలా కాకుండా కవర్ చేసుకొని తీసుకెళ్లకుండా నార్మల్గా విచ్చలవిడిగా తీసుకెళ్ళినప్పుడు పది మంది చూసినప్పుడు ఇంటికి రాగానే తిక్క తిక్కగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో మీ అందరికీ గుర్తే గుర్తుండి ఉంటుంది, నానమ్మలు, అమ్మమ్మలు లేదా తల్లికి కూడా ఆ విధి విధానం తెలిస్తే దిష్టి తీసేయగానే మరి అప్పటి వరకు బోరన ఏడుస్తున్నటువంటి ఆ పాప కావచ్చు, బాబు కావచ్చు, ఒక్కసారిగా కామ్ డౌన్ అవుతారు. అంటే తగ్గించుకుంటారు వాళ్ళ ఏడుపు కానీ, వాళ్ళు దుఃఖపడుతున్న విధానం కానీ, అర్థం కాని ఒక స్థితిలో ఉన్నటువంటి పిల్లలు కూల్ అవ్వడం జరుగుతుంటుంది. ఎందుకు అవుతుంది అది అంటే ఆ నెగటివ్ ఎనర్జీ అది ఎలా ఏర్పడుతుంది మనకి, మనకి చుట్టూ ఆరా అనేటువంటిది ఉంటుంది. ఆ ఆరా అనే సంబంధంతో ఈ దృష్టి అనేటువంటిది పడుతూ ఉంటుంది. అంటే మీకు ఇక్కడ సందేహం కలుగుతుంది, అదేంటండి పడుతుందా, నిజంగానే ఒక కంట్రోల్ చేసేటువంటిది ఉంటుందా అంటే చిన్న ఎగ్జాంపుల్, మ్యాగ్నెట్ ఉంది మన దగ్గర. మ్యాగ్నెట్ ఎక్కడో పలానా కొంత దూరంలో ఉన్నటువంటి ఒక ఇనప వస్తువుని కదపగలుగుతుంది కదా, దాని పక్క నుంచి తీసే మూవ్ అవుతుంది కదా. అంటే ఏంటి, మన కంటికి కనబడకుండా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎనర్జీ ఉంది. ఇప్పుడు అంతదా కింద మనం ఫోన్ మాట్లాడుకుంటున్నాము, ఎక్కడో ఉన్న వ్యక్తితో మనం తరంగాలు గాలిలో నుంచి వచ్చి మన ఫోన్లో, మన ఫోన్ నుంచి టవర్కి, టవర్ నుంచి సిగ్నల్కి, మన శాటిలైట్కి, శాటిలైట్ నుంచి మళ్ళీ టవర్కి, ఆ వ్యక్తి దగ్గరికి ఎలా ప్రయాణం చేస్తున్నాయి అంటే గాలిలో ప్రయాణం చేసేటువంటి తరంగాలు ఉన్నాయి, గాలిని పట్టేటువంటి శక్తి ఉంది. దీన్నే మనకి ఆ సుందరాకాండలో కూడా హనుమంతుల వారు సముద్రం మీద లంకకి ప్రయాణం చేసేటప్పుడు తన నీడను పట్టి ఆపేటువంటి ఒక శక్తి ఉంటుంది. మీరు చూసే ఉంటారు, ఆ సుందరాకాండ చదివిన వాళ్ళందరికీ కూడా ఆ యొక్క అనుభవం తెలుస్తుంది. అంటే ఏమిటి, మనిషిని డైరెక్ట్ గా ముట్టుకోకుండా పట్టేటువంటిది, కంట్రోల్ చేసేటువంటిది ఒక శక్తి ఉంది. మరి శక్తి ఉంది సరే ఓకే, దీనివల్ల ఏమవుతుంటుంది అంటే మనం వింటూ ఉంటాం, ఏమోనండి నాకు మొత్తం దిష్టి తగులుతుందో, షాపు మొత్తం దిష్టి తగిలిందో తెలియట్లేదు, లేకపోతే మాకు దిష్టి ఏమైనా తగులుతుందో తెలియట్లేదు, మాకు నెగటివ్ ఎఫెక్ట్ ఏమైనా అవుతుందేమో తెలియట్లేదు, మరి దీనికి ఏం చేసుకోవాలి? ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి మీరు ఎదుగుతుంటే చుట్టూ ఉన్నటువంటి కొంతమంది మీరంటే పడనటువంటి వారు మాటి మాటికి మీ వైపు చూడడం కానీ మీ ఇంటికి రావడం వల్ల కూడా కొంతవరకు మీకు ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంటుంది. మరి దీని నుంచి బయటపడడం ఎలాగా, ఒక్కొక్క రాశి నుంచి ఎలా తెలుసుకోవాలనేటువంటి నేను మీకు ఇప్పుడు చెప్తాను. తులాలగ్నము, తులారాశి. తులాలగ్నం అంటేనే కళా సంబంధించిన బ్యాలెన్స్ సైన్ అంటూ ఉంటారు. అదేవిధంగా అందానికి వీటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేటువంటి సైన్ గా చెప్తూ ఉంటారు. అయితే మీకు మీరు ఎంతో కష్టపడుతున్నా, అది విద్యా కాలంలో కావచ్చు, ఒక ఉద్యోగము, వ్యవహారం ఏదైనా సరే విషయంలో మీరు ఎంతో కష్టపడుతున్న సొసైటీ మాత్రం కష్టపడుతున్న కష్టాన్ని చూడకుండా కనబడేటువంటి మెటీరియల్నే, దాని వెనకాతలు ఎంత కష్టం ఉందో చూడరు. బిఎండబ్ల్యూ కారులో దిగిన వ్యక్తికి అబ్బా బిఎండబ్ల్యూ ఎలా ఎలా కొనుక్కున్నాడో, ఏదో చేసి కొనుక్కుని ఉంటాడులే అనే భావనే కానీ దాని వెనకాతలు ఎంత శ్రమ ఉంది అనేటువంటిది ఎవరు చూడరు. నెగిటివ్గా చూడడం, నెగిటివ్గా ఆలోచించడం ఇది ఎక్కువైపోయింది సమాజంలో. మరి దీనికి ఏం చేయాలి? తులాలగ్నం వారు ఏ దేవత ఉపాసన, ఏ మంత్ర సాధన చేస్తే నెగటివ్ ఫోర్సెస్ నుంచి, నెగటివ్ ఎనర్జీస్ నుంచి, మనం వాడుకునేటువంటి దిష్టి నుంచి బయటపడేలాగా అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ కాళికా ఉపాసన చేయాలి అని చెప్పి ఉంది. అంటే కాళికాదేవి యొక్క స్తోత్రాలు చదవడం కానీ, లేదా చండీ పారాయణం చేయడం కానీ, లేదంటే నేను విష్ణు ఆరాధన ఎక్కువగా చేస్తానంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం కానీ చేస్తూ ఉండాలి. దీంతో పాటు నెగటివ్ ఫోర్సెస్ తగ్గించుకోవడానికి పర్టికులర్గా మీరు గోవుకి ఏం చేస్తారంటే గోధుమ రవ్వ ఉంటుంది, చక్కగా గోధుమ రవ్వ తీసుకుని దాన్ని నానబెట్టాల్సిన పని లేదు. గోధుమ రవ్వ ఆదివారం నాడు తినిపించండి. అలాగే అరటికాయలు ఉంటాయి, అరటికాయలు సన్నగా తురిమి అరటికాయలు తినిపించండి. ఈ రకంగా కనుక మీరు చేసినట్లయితే ఏమవుతుందంటే ఇది కేవలం ఇదేదో నెగటివ్ ఎనర్జీని తగ్గించడానికి మాత్రమే కాకుండా మీ జన్మజాతకాల్లో ఒక్కొక్కసారి ఏమవుతుంటుంది, మనం దిష్టి వల్ల అనుకుంటాం కానీ ఒక్కోసారి దశ వల్ల జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి మనం దశ వల్ల అనుకుంటాం కానీ దిష్టి వల్ల జరుగుతుంది, లేదా నెగిటివ్ ఎనర్జీ వల్ల జరుగుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నామస్మరణ మరియు ఈ గోసేవలో గోవుకి అరటికాయలు మరియు ఆ గోధుమ రవ్వ తినిపించడం ద్వారా మీకున్నటువంటి పూర్వజన్మ కర్మ ఏదైతే ఉందో అది ఒక నెగటివ్ ఎనర్జీలో మీ దగ్గర మీరు చేసే పనులకు ఆటంకం కలుగుతున్న దానికి క్లియర్ అవుతుంది. అయితే ప్రత్యేకంగా ఆటంకం కలుగుతున్నాయంటే ఏ పని చేసినా అన్నప్పుడు that is different. Ganapati ఆరాధన చేయాలి. అయితే కొంతమందికి ఏమవుతుందంటే తులాలగ్నంలో జన్మించిన వారికి లగ్నంలో కేతువుతో పుడితే మటుకు ఖచ్చితంగా గణపతి ఆరాధన చేయాలి, గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా అంటే రకరకాల గ్రహాలను బట్టి చెప్తూ వచ్చారు. లగ్నంలో కుజుడు ఉంటే ఎక్కువ కుమారస్వామి ఆరాధన చేయాలని, కేతు ఉంటే గణపతి ఆరాధన చేయాలని, ఈ రకంగా. అయితే ఇక్కడ పర్టికులర్ గా ఎప్పుడైనా అందరూ శుభగ్రహం అనుకుంటూ ఉంటాం, ఏది గురుగ్రహాన్ని శుభగ్రహం కాదని కాదు, కానీ కొన్ని లగ్నాలకి పాప సంబంధం కూడా ఫలితం ఇస్తూ ఉంటాడు. అలాంటప్పుడు ఒకవేళ మీకు ఉదాహరణ గురువు ఉన్నాడు అనుకోండి లగ్నంలో, అలాంటప్పుడు మీరు చేయాల్సింది మాత్రం దత్తాత్రేయుని చేసుకోవాలి. Because of శుభుడే కానీ వ్యతిరేక లగ్న సంబంధించినప్పుడు అప్పుడు ఆ శుభత్వం ఇవ్వాలని రూల్ లేదు. ఎలా అంటే ఇప్పుడు రెండు పార్టీలు ఉన్నాయనుకోండి, వ్యక్తిగతంగా ఆ వ్యక్తి మంచివాడు అయి ఉంటాడు, కానీ అవతల పార్టీ వాళ్ళు చేసే ప్రతి తప్పును ఎలా అయితే ఎత్తి చూపిస్తూ వాళ్ళకు ఫేవర్గా ఉండకుండా ఎలా ఉంటారో, ఇది కూడా లగ్నం నుంచి ఆధిపత్యాలు కానీ, ఆ ఆధిపత్యాల్లో కూడా ఒక్కొక్కసారి స్వంత గ్రహం అంటే స్వగ్రహ సంబంధం అంటే ఆ లగ్నానికి శుభుడైనటువంటి గ్రహమే ఒక్కోసారి మంచి ఫలితాలు కూడా ఇవ్వదు. అది ఎలాగంటే స్పాయిల్ అవడం వల్ల. కాబట్టి మీరేం చేస్తారంటే మీరు నేను చెప్పినటువంటి పరిహారం చేసుకోండి, నిత్యము సూర్య నమస్కారాలు కూడా చేసుకోండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. అయితే ఇక్కడ కొంతమందికి ఈ కొంతమంది అడుగుతూ ఉన్నారు నన్ను, ఈ దిష్టి వల్ల వచ్చే నష్టాలు ఏమిటండి అని చెప్తాను చూడండి. చిన్నపిల్లలకైతే వాళ్ళకి తెలియకుండానే చాలా అనీజీగా ఉంటారు, అందుకే ఏడుస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకి వాళ్ళు వ్యక్తపరిచేటువంటి భాష ఒకటే, ఏడుపు అంతే. ఆ ఏడుపుని చూసి ఎందుకు ఏడుస్తున్నారు అని మనం వాళ్ళని ఊరుకోబెట్టడం మనం రకరకాల దిష్టి తీసే ప్రక్రియలు చేస్తూ ఉంటాం. మరి ఒక యుక్త వయసులో అంటే ఒక పదిహేను పదహారేళ్ల వయసులో గనక దిష్టి తగిలితే ఏం జరుగుతుంది సర్వసాధారణంగా అని చెప్పి చూసుకున్నట్లయితే వారికి చదువు మీద కాన్సన్ట్రేషన్స్ తగ్గుతూ ఉంటాయి. రకరకాల ఆ చిన్న చిన్న విషయాలకు దెబ్బలు తగిలించుకోవడం కావచ్చు, లేకపోతే ఏదో ఒక అనారోగ్య బారిన పడడం కావచ్చు జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఒక ఇంకాస్త అంటే ఒక పాతికేళ్ల వయసు, ఆ వయసులో గనక మీకు మీ యొక్క పంచమ స్థానం పాడి, ఇక్కడ మనం దృష్టి అనేటువంటిది షష్టమము, అష్టమము, తృతీయము, పన్నెండవ స్థానాలు ఎక్కువగా యాక్టివేట్ అయ్యి సూర్యుడు బలం తగ్గినప్పుడు, పంచమ స్థానం బలం తగ్గినప్పుడు జరిగేటువంటిది అని చెప్పి మనకు శాస్త్రాలు చెప్తుంటాయి. కాబట్టి మీకు ఇక్కడ మీరు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆ ఏజ్ లో, almost twenty five to thirty age లో ఉన్నప్పుడు మీకు ఎక్కువగా దీని ప్రభావం అంటే నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉన్నప్పుడు జరిగేది ఏమిటి అంటే లైఫ్ లో సెటిల్ అవ్వలేకపోతుంటారు. అంటే ఒక ఉద్యోగంలో లేదా ఒక వ్యాపారంలో, ఒక వ్యాపారం పెట్టారు, ఒక రెండు రోజులు చక్కగా సాగని చూసి అందరూ అమ్మో ఏంటి భలే సాగుతుందనగా తగ్గిపోతూ ఉంటుంది. అలా కాదు, ఒక ఉద్యోగంలో ఒక మంచి ఉద్యోగం వచ్చిందని నలుగురు చెప్పుకోగానే మీకు కిట్టని వారు ఎవరైతే ఉంటారో అబ్బాయి ఈయనకి ఇంత మంచి ఉద్యోగం రావడమా అనేటువంటి ఒక భావన. అలాంటప్పుడు శాస్త్రం చెప్తుంది మీ పంచమాధిపతిని చేసుకోవడమే. అలాగే అంటే ఇది అందరికీ తగలని రూల్ లేదు, బాగా అర్థం చేసుకోండి. ఇది కేవలం రవి యొక్క స్థానము పంచమ స్థానం వీక్ గా ఉన్న వాళ్ళకి నేను ఇందాక చెప్పినటువంటి రూల్ ఏమిటి అంటే ఈ దశలు నడుస్తున్నప్పుడు మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇక ఒక ఏజ్ ఒక ఫిఫ్టీస్ లో ఉన్నటువంటి వారు అంటే ఇంచుమించుగా ఫార్టీ టు ఫిఫ్టీ అనుకోండి, అలాంటి వారికి ఏమవుతుంది అంటే వాళ్ళ ఆస్తుల్ని కోల్పోవడం కానీ, లేకపోతే ఎందుకంటే ఆ ఏజ్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫిఫ్టీస్ దగ్గరికి వచ్చేసరికి కొంత ఆస్తి కూడబెట్టుంటారు, కష్టపడి వాళ్ళు ఎంతో కష్టపడి కూడబెడతారు. కానీ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ భావనలు ఎలా ఉంటాయంటే ఆ వీళ్ళు ఏదో ఇది చేశారులే అంటే వాళ్ళ కష్టం ఎవరికి తెలియదు. తెలివితేటలతో కష్టపడడం కావచ్చు, శ్రమించి కావచ్చు, వాళ్ళు ఏదో ఒక ఆస్తి ఇంత రాత్రి మొదలు కష్టపడితే చుట్టూ ఉండే వాళ్ళ స్థితి అలా ఉంటుంది. కాబట్టి పొరపాటును కూడా మీరు గుర్తుపెట్టుకోండి, చిన్నప్పుడు అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎక్కువగా ఎక్స్పోజ్ చేయకండి పిల్లల్ని. ఒక ఏజ్ లో బాగా చదువుతున్నప్పుడు కూడా ఎక్కువగా ఎక్స్పోజ్ చేయకండి. అద్భుతంగా చదువుతున్నాడు, అద్భుత అద్భుతంగా చదువుతున్నాడు. అందుకే చాలా మంది తల్లిదండ్రులు అంటుంటారు, మా వాడు బాగా చదివేవాడండి, ఎందుకు ఈ మధ్య చదవట్లేదు అంటే ఆ వారికి నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయింది. ఒక ఏజ్ వచ్చేసరికి మీరు చేసేటువంటి బిజినెస్ ప్లానింగ్స్ కానీ మీరు చేసేటువంటివి కానీ ఎక్స్పోజ్ ఎక్కువగా చేయకండి. ఎందుకంటే ఎక్స్పోజ్ ఎక్కువగా చేస్తే అది కూడా ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీని ఫామ్ చేస్తూ ఉంటుంది. ఒక ఏజ్ వచ్చాక నలభై యాభై ఏళ్ళు వచ్చాక మీకుండే ఆస్తి వివరాలు ఎవరికి చెప్పకండి, కామ్గా ఉండండి, ఏదో ఉంది. ఎందుకంటే గొప్ప కొద్ది చెప్పుకుంటూ ఉంటారు, తర్వాత పతనానికి దారితీస్తుంది.
ఎండింగ్స్ లో ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ ఎయిటీస్ లో ముఖ్యంగా ఇక్కడిది ఆరోగ్యం మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అందుకని మీకు పాతకాలం వాళ్ళు చూసినట్లయితే వాళ్ళు తినేటప్పుడు చాటుగా తినేవారు. ఎందుకు? అరే ఇంత ఏజ్ వచ్చేసింది ఇంత చక్కగా తింటున్నాడా అంటే అయిపోయింది అక్కడ క్లోజ్. కాబట్టి ఏంటంటే ఇవి కొంచెం పాటించాలి. ఇక్కడ ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సినటువంటిది, ఇది ఒక సైంటిఫిక్ కోణంలో ఆలోచించండి. ఇదేదో మూఢనమ్మకమనో లేకపోతే ఇంకోటి ఏదో కాదు. శాస్త్రం ఏం చెప్పినా కూడా దానికి ఒక ఆధారం ఉంది. ఎలాగా అంటే మీరు దిష్టి తీయగానే తగ్గుతుందిగా ఒక ఆధారం. రెండోది మీరు గమనించండి, గుమ్మడికాయ కడతాం ఇంటికి. గుమ్మడికాయ కట్టినప్పుడు ఆ ఇంటికి ఏమవుతుందంటే ఫస్ట్ లో రెండు మూడు సార్లు మొదటి మొదటిసారి రెండోసారి మూడోసారి తొందరగా కుళ్ళిపోతుంది, గమనించండి. తర్వాత అది ఇంకా తొందరగా కుళ్ళదు. ఎందుకు? ఆ నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోయింది అక్కడ. అందరి జీవితాల్లో జరుగుతుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఉందా లేదా, దిష్టి ఉందా లేదా చెప్పడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. అలాగే మరొకటి ఏంటంటే, ఇది ఏదైతే గుమ్మడికాయ కట్టే ప్రక్రియ కూడా చాలా మంది నన్ను అడుగుతుంటారు, ఎన్నిసార్లు కట్టాలి, ఎప్పుడు కట్టాలని. మీరు ఎప్పుడైనా గుమ్మడికాయ కట్టేటప్పుడు మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం ఉన్నట్లయితే ముందు రోజు నైట్ అక్కడ ఉంచి గర్భాలయంలో ఉంచి తీసుకొచ్చి కట్టండి. భగవత్ సంబంధించిన ఎనర్జీ కూడా దానికి ఫామ్ అవుతుంది. సో ఈ విషయాలు తెలుసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని పూర్తిగా ఎదిగేలాగా, ఎందుకంటే దీనివల్ల మనం ఎదగలేకపోతుంటాము, బాగా అర్థం చేసుకోండి. చుట్టూ ఉండే వల్ల ఏడుపు వల్ల మనం ఎదగలేకపోతుంటాము. కాబట్టి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకండి. అమ్మవారి పాదాలని ఆశ్రయించండి, అమ్మవారి భగవంతుని తలుచుకోండి, భగవంతుని మీ స్వశక్తితో మీరు ఎదుగుతూ భగవత్ సాధన చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీరు అన్ని విధాలా ఎదగాలని ఎదుగుతారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.